నమస్కారం ఫ్రెండ్స్, ఈ video intermediate first year geography నుంచి సెకండ్ లెసను భూమి. ఈ లెసన్ సంబంధించి గత 6 భాగాలుగా మనం ఒక్కొక్క భాగానికి 50 బిట్స్ చొప్పున మనం వివరించుకుంటూ రావడం జరిగింది. ఇప్పుడు చివరి భాగంలో ఉన్నాం. ఈ యొక్క భాగంలో కేవలం 28 బిట్లు మాత్రమే రావడం జరిగింది. అంటే ఈ ఒక్క లెసన్కి సంబంధించి 328 బిట్స్ అనేవి రావడం జరిగింది. కాబట్టి మీ యొక్క సపోర్ట్ ఉంటే ఇదే విధంగా మిగిలిన లెసన్స్ కూడా బిట్స్ తయారు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క బిట్సే కాకుండా మైండ్ మ్యాపింగ్స్ అనేవి మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉన్నాయి. అవి కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు బిట్ మిస్ అవ్వకుండా మీకు ప్రిపేర్ చేసి మైండ్ మ్యాపింగ్లో ప్లేలిస్ట్ రూపంలో ఇవ్వడం జరిగింది. కాబట్టి మీకు ఈ యొక్క ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి, ఈ 2 స్టేట్స్ వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రిపేర్ చేసి మీకు అందించే ఏకైక ఛానల్ ఉంది అంటే అది మన kings dsc ఛానల్ అని సగర్వంగా చెప్పగలుగుతున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో చివరి భాగం అంటే 7వ భాగం జాగ్రఫీ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ లెసను భూమి, దీనికి సంబంధించిన చివరి 28 బిట్స్ చూద్దాం. అవక్షేప శిలలకు స్తరిత శిలలు అని పేరు రావడానికి కారణం ఏంటి? ఈ శిలలు పొరలు పొరలుగా ఉండి సమతలంగా ఉంటాయి కాబట్టి స్తరిత శిలలు అని పేరు రావడం జరిగింది అవక్షేప శిలలకు. తరువాత అవక్షేప శిలగా మారే ప్రక్రియకు గల పేరేంటి? Lithification. Calcium carbonate formula CaCO3. Iron oxide formula Fe2O3. Silica formula GiO2. Clay ఏర్పడే భూస్వరూపం బ్యాడ్ల్యాండ్. షెల్ మార్గ్లు ఏ భూస్వరూపంలో ఏర్పడతాయి? లోయలు. కంగ్లామరేట్ ఏ భూస్వరూపాలలో ఏర్పడతాయి? పర్వతాలు, పీఠభూములు. ఇసుకరాయి ఏ భూస్వరూపాలలో ఏర్పడతాయి? పీఠభూమి భూస్వరూపాలలో ఇసుకరాయి ఏర్పడుతుంది. సున్నపురాయి ఏర్పడే భూస్వరూపం ఏంటి? కారస్ట్.
అవక్షేప శిల ఏర్పడడానికి సహకరించే ప్రక్రియలు ఎన్ని? 5. అవి శిలా శైథిల్యం, క్రమక్షయం, రవాణా, నిక్షేపణ, స్తరిత రూపం. ఇలా 5 ప్రక్రియల ద్వారా ఈ అవక్షేప శిలలు అనేవి ఏర్పడుతున్నాయి. అవక్షేప శిలలను ఎన్ని రకాలుగా వర్గీకరించారు? 2 రకాలు. అవి ప్రక్రియ ఆధారంగాను రవాణా చేసే ఏజెంట్ ఆధారంగా వర్గీకరించడం జరిగింది. ప్రక్రియ ఆధారంగా ఏర్పడిన అవక్షేప శిలలను ఎన్ని రకాలుగా వర్గీకరించారు? 3 రకాలు. భౌతిక ప్రక్రియ వల్ల ఏర్పడ్డవి, రసాయన ప్రక్రియ వల్ల ఏర్పడ్డవి, జీవ ప్రక్రియ వల్ల ఏర్పడ్డవి. అగ్నిశిల, అవక్షేప శిలలు రూపాంతరం చెందడం ద్వారా ఏర్పడే శిలలేంటి? రూపాంతర శిలలు. మెటామార్ఫిక్ అనే పదం ఏ భాషా పదం? గ్రీకు భాషా పదం. మెటామార్ఫిక్ అనగా పాత రూపం పోవడం, అంటే రూపాంతరం చెందడం అని. ఆర్థోమెటామార్ఫిజం అనగా అగ్నిశిలలు రూపాంతరం చెందడం. పారామెటామార్ఫిజం అనగా అవక్షేప శిలలు రూపాంతరం చెందడం. పాలిమెటామార్ఫిజం అనగా రూపాంతరం చెందిన శిలలు మరలా రూపాంతరం చెందడం, పాలిమెటామార్ఫిజం. స్లేట్ రూపాంతరం చెంది ఎలా మారుతుంది? ఫైలెట్గా మారుతుంది. ఫైలెట్ రూపాంతరం చెంది ఏ విధంగా మారుతుంది? మైకా సిస్ట్గా, గార్నెట్ సిస్ట్గా మారుతుంది. రూపాంతర శిలా రకాలు: ఉష్ణోగ్రత రూపాంతరము, చలన రూపాంతరము, జియోథర్మల్ రూపాంతరము, మెటాసోమాటిక్ రూపాంతరము, డైనమోథర్మల్ రూపాంతరము, పాతాళ రూపాంతరం. రూపాంతర శిలలలో గల ఖనిజాలు స్టిరోలైట్, ఎండాలసైట్, సిలిమనైట్, కైనైట్. రూపాంతర శిల నిర్మాణాలు లినియేషన్, పోలియేషన్, సిస్టసిటీ, నైసిసిటీ, పలకలు, పాలరాయి, క్వార్జైట్. సిస్టసిటీ ఏర్పడే భూస్వరూపం ఎత్తైన భూములలో ఏర్పడుతుంది. నైసిసిటీ ఏర్పడే భూస్వరూపాలు పర్వతాలు, పీఠభూములు. పలకరాయి, పాలరాయి ఏర్పడే భూస్వరూపం లోయలు.
క్వార్ట్జైట్ ఏర్పడే భూస్వరూపం మోనోడ్నాక్స్. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో geography first year second lesson సంబంధించి బిట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.